ఈరోజు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ యందు జరిగిన బ్యాడ్మింటన్ పోటీల్లో పాల్గొని విజేతలుగా సునీల్ మరియు మధుబాబు, రన్నర్స్ గా నిఖిల్ మరియు నరసింహ, మూడవ ప్రైజ్ విజేతలుగా ప్రదీప్ మరియు విజయ్ తమ యొక్క స్థానాలను కైవసం చేసుకున్నారు. కోచ్ పి వికాస్ హర్ష ముఖ్య అతిథిగా పి సత్యనారాయణ చౌదరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కోచ్ వికాస్ హర్ష మాట్లాడుతూ చాలా మంది ఇష్టపూర్వకంగా కాంపిటీషన్ లో పాల్గొన్నారు. మున్ముందు ఇంకా బాగా ఆడాలని, గెలిచిన వారి కంటే ఓడిన వారు ప్రయత్నించి తరువాత భవిష్యత్తులో గెలవాలని, బ్యాడ్మింటన్ లో మేడ్చల్ జిల్లా తరపున సహాయం చేస్తానని వాగ్దానం చేశారు.
మేము రీసెంట్గా మన పుల్లెల గోపీచంద్ గారు సహాయంతో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఫామ్ చేసాం, బ్యాడ్మింటన్ అసోసియేషన్. అది ఫామ్ అయ్యి ఒక 1 మంత్ అవుతుంది. సో ఫస్ట్ టోర్నమెంట్గా మేము చిల్డ్రన్స్ డే కప్ చేస్తున్నాం. సో ఇమ్మీడియట్గా ఇప్పుడు 14, 15, 16 Medchal Malkajgiri district association తరఫున. సో అది అయిపోయిన వెంటనే మన ఈ ఫెదర్ ఫైటర్స్, సో ఖచ్చితంగా ఈ ఫెదర్ ఫైటర్స్ అనేది త్రూ అవుట్ మేడ్చల్ మల్కాజ్గిరి తీసుకెళ్దాం. ఎందుకంటే మీలాంటి చాలా క్లబ్స్ ముందుకు రావాలి. ఫామ్ ఏ క్లబ్ రిజిస్టర్ అఫీషియల్గా మెనీ టోర్నమెంట్స్. ఇప్పుడు మనలాగే ఈ ఏరియాలో, మనలాగే మిగతా ఏరియాలో కూడా చాలామంది యాక్టివ్గా ఉన్నారు. సో మనం అంతా ఒక ప్లాట్ఫామ్కి పిలుద్దాం అందరినీ. అప్పుడు ఏమవుతుంది అంటే మనం ఎవ్రీ వీకెండ్ మీరంతా మండే టు సాటర్డే ఏదైతే ప్రాక్టీస్ చేశారో మనకి వీకెండ్ ఇంకొంచెం ఆ ఎంకరేజ్గా ఉంటుంది. ఒక టోర్నమెంట్ ఆడుతుంది. చాలా మంచి ఆలోచన, వెరీ గుడ్. ఎవరైతే కండక్ట్ చేస్తున్నారో ఈ ఫెదర్ ఫైటర్ ఒక నేమ్ తీసుకొని really I appreciate that. Actually ఇదంతా అసోసియేషన్ నుంచి మేము చేయాలి, మీకు మీరు ఇండివిజువల్గా చేసుకుంటున్నారు కాబట్టి I'm very happy. So ఖచ్చితంగా అసోసియేషన్తో మాట్లాడతాను. నేను ప్రెషర్గా ఉన్నాను ఈ మేడ్చల్ మల్కాజ్గిరి అసోసియేషన్. సో నేను మన ప్రెసిడెంట్ గారు ఉప్పల్ శ్రీనివాస్ గుప్తా గారు, సెక్రటరీ ప్రభాకర్ భాస్కర్ గారు. సో వాళ్ళతో మాట్లాడి నేను ఖచ్చితంగా మా ఫస్ట్ టోర్నమెంట్ అది అయిపోయింది, ఆల్రెడీ డిక్లేర్ అయిపోయింది. అది అయిపోయాక సెకండ్ టోర్నమెంట్ని దీన్ని మనం త్రూ అవుట్ అసోసియేషన్ పర్మిషన్ తీసుకొని అఫిషియల్గా కండక్ట్ చేద్దాం. So this is my promise.
Thank you very much.
దాన్ని మనం ప్రాపర్గా చేద్దాం, ఇదే వెన్యూలో చేద్దాం. Thank you so much.
Thank you very much, sir, for support.
And I congratulate all the winners and the medal players and all the best for the losers. First ఓడిపోతేనే best, ఎందుకంటే గెలుపు కంటే కూడా ఓటమి ఎక్కువ నేర్పిస్తుంది నాకు తెలుసు.
Yes,
ఎందుకంటే గెలిచేది ఒక్కరే, 99 మంది ఓడిపోతారు కదా, వాళ్ళు నేర్చుకుంటారు. సో మీకోసం ఏం చేస్తానంటే మళ్ళీ మళ్ళీ అయ్యేలా చేస్తాను టోర్నమెంట్స్ రెగ్యులర్గా. సో విన్నర్ని ఈసారి వదిలిపెట్టకండి, ఈసారి మీరు ఖచ్చితంగా ఫైట్ చేసి నేర్చుకొని కొట్టాలి. Okay, yeah, all the very best.
correct. Thank you.
ఏదైతే ఇంత గొప్పగా నిర్వహించారో వాళ్ళందరికీ నా శుభ అభినందనలు.
Thank you.
ఇంత స్పిరిట్ అయితే ఇందులో అందరూ ఇంచుమించుగా పరిచయస్తులే. వీళ్ళందరూ ఎప్పుడు రోజు చూస్తూనే ఉంటాం, వీళ్ళ ఆట కూడా చూస్తూ ఉంటాం. వాళ్ళే నెగ్గారు, చాలామంది వచ్చారు. కానీ ఇప్పుడు నెగ్గిన వాళ్ళందరూ ఇక్కడ కంటిన్యూగా ఆడుతున్న వాళ్ళే నాకు కనపడుతున్నారు. సో ముందు ముందు వారు చెప్పినట్టు ఓటమిని ఎప్పుడూ కూడా మనం ఇబ్బందిగా ఫీల్ అవ్వకుండా నెక్స్ట్ టైం నేను రావాలి అనే ఉద్దేశంతో ఉంటే, ఎందుకంటే మేము అక్కడ టోర్నమెంట్ పెట్టాం, నా వయసుకి నేను ఆడలేను కానీ నాకు థర్డ్ ప్రైజ్ వచ్చింది ఈరోజు. నేను ఆల్రెడీ 71 కంప్లీట్ అయింది, 72 ఇయర్స్ అయినా కూడా ఆ స్పిరిట్ ఆడాలనే ఉత్సాహం తప్పితే నాలో బలం లేదు, ఈ యువకులతో ఆడేంత పరిస్థితి కూడా లేదు. కానీ నేను ఎప్పుడు కూడా ఆడటానికే ట్రై చేస్తాను. ఓడటం నెగ్గటం అన్నది నాకు అసలు సమస్యే కాదు, ఆడటం అన్నది ముఖ్యం. అలాగే ఈ చిన్నపిల్లలు ఇప్పటి నుంచి ఆ బ్యాట్ పట్టుకుని చేస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ ఫ్యూచర్లో చాలా బెస్ట్ ప్లేయర్స్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మా టీం అయితే సూపర్ టీం, ఇదంతా చాలా బాగా ఆడారు, చాలా సంతోషం. కొన్ని పేర్లు తెలవు, సగం పేర్లు చెప్పి సగం పేర్లు చెప్పడం అన్నది కరెక్ట్ కాదు కాబట్టి నేను చెప్పట్లేదు. ఫస్ట్ విన్నర్స్ కళ్యాణ్ అని Madhu, Sunil అని మధు.
Congratulations, Mr. Madhu and Sunil. Well played.
ఇలాగా మెంబర్స్ అంతా కలిసి బ్యాడ్మింటన్ ప్లేయర్స్ అందరూ ఒక టోర్నమెంట్ కండక్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. I can see all the smiling faces of the players gathering here and I'm very happy. ఇలాగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో అయినందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి జిల్లాలో చేసుకునేటట్టు ప్లాన్ చేస్తే చాలా బాగుంటుంది. And thank you so much for giving this opportunity.
అంటే ఇది గాంధీ జయంతి రోజు మాత్రమేనా సార్, రెగ్యులర్గా కూడా ఉంటుందా?
లేదు సార్, గాంధీ జయంతి రోజు ఒక గ్యాదరింగ్గా కలిసినందుకు నేను హ్యాపీ ఫీల్ అవుతున్నాను. కానీ వీళ్ళు చాలా యాక్టివ్గా రెగ్యులర్గా చేస్తూనే ఉంటారు, రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తుంటారు.
రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు.
సో ఇప్పుడు నా దృష్టికి ఇప్పుడు వచ్చింది కాబట్టి మేడ్చల్ మల్కాజ్గిరి బ్యాడ్మింటన్ అసోసియేషన్ తరఫున యాజ్ ఎ ట్రెజరర్గా దీన్ని నేను అఫిషియల్గా చేయబోతున్నాను ఈ క్లబ్కి. Thank you so much.
Thank you
Next time మీరు ఏమి చేసినా సరే badminton association of Medchal Malkajgiri support ఉంటుంది, రికగ్నైజేషన్ ఉంటుంది.
అంటే దీనికి
thank you thank you
సో దీనికోసం నేను
ఏజ్ లిమిట్ అని ఏమి ఉండదా సార్?
ఏజ్ లిమిట్ కూడా ఉంటుంది సార్ దీనికి 30+, 35+, 40+. యాక్చువల్గా అసోసియేషన్ ఏంటంటే మెయిన్గా ఈ ప్రొఫెషనల్ దాని మీద ఎక్కువ వర్క్ చేస్తుంటాం. బట్ యాక్చువల్లీ స్పోర్ట్ డెవలప్ అవ్వాలి అంటే అందరూ ఆడాలి. మీరు రెగ్యులర్గా ఆడే రియల్ హీరోస్ బ్యాడ్మింటన్. సో మీరు చూస్తే తప్ప స్పోర్ట్ డెవలప్ కాదు. సో మనం క్రికెట్ని డామినేట్ చేయాలి అంటే వ్యూవర్స్ కావాలి. వ్యూవర్స్ అంటే మీరే. మీరాగా రెగ్యులర్గా ఆడి హెల్త్ ఇంప్రూవ్ చేసుకొని డైలీ ఆడుతూ ఉంటారు కదా, మీరు ఆడకపోతే స్పోర్టే లేదు sir. Thank you so much మీరు ఇలా బ్యాడ్మింటన్ ఇలా అంతగా ప్రమోట్ చేస్తున్నందుకు. సో మా ప్రెసిడెంట్, మన బ్యాడ్మింటన్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఉప్పల్ శ్రీనివాస్ గుప్తా గారితో కూడా నేను కన్వే చేసి నేను మాట్లాడి next tournament I'm promising you one tournament is going to happen under your club in Medchal Malkajgiri official club.
thank you thank you sir. ఈరోజు మేము ఫస్ట్ ప్రైజ్ గెలిచినందుకు చాలా ఆనందపడుతున్నాం. ఇది ఇలాగా ఎంత సక్సెస్ కావడానికి సహకరించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. దీన్ని ఇంకా ఎదరికి తీసుకెళ్తానని మాకు మరింత బూస్టింగ్ ఇచ్చిన హర్ష సార్కి మేము చాలా thanks చెప్పుకుంటున్నాం.
MKS Academy.
MKS academy మాకు ఇది ఇలా కల్పించినందుకు కూడా మేము చాలా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా వెన్నంటే ఉండి ఇంకా మీరు ఏమన్నా చేయండి నేను చూసుకుంటాను వెనకాల నుంచి అని మాకు సపోర్ట్గా నిలిచిన చౌదరి సార్ కూడా మేము అందరి తరపున చాలా thank you sir.
అంటే ఏమైనా టోర్నమెంట్ ఆడారా మీరు?
మేము ఇప్పుడు మాలో మా ఇంటర్నల్గానే ఆడుతుంటాం సార్.
ఓకే
కానీ నా సపోర్టు నేను ఇలాగా ఉంటానికి కారణం ఇలా ఆడదాం చేద్దాం అంటానికి కూడా మాకు అన్నీ సార్. చాలా thanks అన్న.
ఓకే ఓకే మీకు ఇది ఫస్ట్ ప్రైజ్ ఉంది కదా, ఇంతమందిలో మీరు ఎలా ఉంది, మీ ఫీలింగ్ ఏంది?
Very happy.
Okay, చాలా సంతోషంగా ఉన్నాం సార్. అనుకోలేదు, డైలీ ప్రాక్టీస్ చేయడం మాకు చాలా ఉపయోగపడింది.